నమస్తే, welcome to T V forty five news. Kakinada sub division పరిధి one town, three town, port police station, Indrapalem, Karapa police స్టేషన్ల పరిధిలో పలు దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు సభ్యులను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ, తాళాలు వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని పలు దొంగతనాలకు పాల్పడుతున్న సభ్యులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి సుమారు నలభై ఒక్క లక్షల విలువైన మూడు వందల ముప్పై ఒక్క గ్రాముల బంగారం, లక్ష అరవై వేల విలువైన ఒక కేజీ వెండి రికవరీ చేసినట్లు తెలిపారు. ఈ దొంగతనం కేసులో దొంగిలించబడ్డ బంగారం కొన్న వ్యక్తులను కూడా అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లే సమయంలో ఇంట్లో విలువైన బంగారు, వెండి వస్తువులు లేకుండా బ్యాంకులో భద్రపరచుకోవాలన్నారు. స్థానిక పోలీస్ స్టేషన్ కి సమాచారం ఇవ్వాలని సూచించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవటం ద్వారా దొంగతనాలకు అరికట్టవచ్చన్నారు. ఈ కేసులను చాకచక్యంగా ఛేదించిన ఎస్డీపై ఏసీపీఓ దేవరాజు పాటిల్, ఏసీబీ డిఎస్పీ సత్యనారాయణ, సిఐలు చైతన్య కృష్ణ, సునీల్ కుమార్, వి వి కృష్ణ, ఎస్ఐలు వీరబాబు, వినయ్ ప్రతాప్, ఎస్ సురేంద్ర, సతీష్ బాబు వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు.
ఆ పర్లేదు పర్లేదు దాన్ని లేదు, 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 లేదు.
అలాగే ఆయన ఏదో అడుగుతుంది, నువ్వు ఆడుకుంటున్నావు.
ఏదో ఒకటి తెస్తా మంచి రెండు పేపర్లు కింద రెండు పేపర్లు అలా పెట్టి పదిలో అలా పెడతాంటే ప్రెస్ మీట్ అంటే ఏంటి? షోయింగ్ కదా, అంతా షో చేయడమే కదా. పదిలో అంటే పెట్టి ఈడీ ఆర్డర్లో లెక్కట్టలేదు.
Good morning sir.
Bus bus
ఇలాగే సార్, సేమ్ సార్. ఇలాగే వాళ్ళు కొన్నారు కూడా అలాగే కొన్నారు సార్. సేమ్ సార్. కొంత ఐటమ్స్ ఎగ్జాక్ట్ సార్ మిగతా.
ఆ తాళాలని తాళం వేస్తే ఐడెంటిఫై అవుతుంది. సెకండ్ థింగ్, దొంగతనం చేసేటప్పుడు తాళం కిటికీ దగ్గర అక్కడున్న కుండీ కింద ఎక్కడో పెట్టి వెళ్తున్నారు. So more than one night బయటకు వెళ్తున్నప్పుడు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఒకటి ఉంది పోలీస్ వారి దగ్గర, అది వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అట్లనే ఇంత విజిబుల్గా తాళాలు వేయటం లేదా న్యూస్ దొంగతనం చేసిన కేసుల్లో ఒక ఐదుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి బంగారం, వెండి మొత్తం to the tune of forty two lakhs sixty thousand recover చేయడం జరిగింది. ఈ కేసులో మొత్తం సీసీ కెమెరాలు అమర్చుకోండి. సీసీ కెమెరాలు విత్ సైరన్ కూడా వస్తున్నాయి ఇప్పుడు. They are not very expensive. దయచేసి అవి అమర్చుకోవడం. అట్లనే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మనం జరగక ముందరే అవాయిడ్ చేయడం జరుగుతుంది. సునీల్, కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ కృష్ణ చైతన్య, అట్లనే crime S I Vinay Pratap, Indrapalem S I Veerababu, port S I Narendra Satish Babu and other A S Is, H Cs, P Cs కూడా దీనిలో పార్టిసిపేట్ చేశారు. సో ఇదంతా కోఆర్డినేట్ చేసినందుకు మా ఎస్బీడిఎస్పీ గారిని కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. సో కాకినాడ సబ్ డివిజన్లో one town, three town, port police station, Indrapalem, Karapa ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఒక ఏడు దొంగతనాల్లో హౌస్ బ్రేకింగ్స్, ఇంటి డోర్ బ్రేక్ చేసి, లాక్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి దొంగతనం చేసిన కేసుల్లో ఒక ఐదుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి బంగారం, వెండి మొత్తం to the tune of forty two lakhs sixty thousand recover చేయడం జరిగింది. ఈ కేసులో మొత్తం దొంగతనానికి పాల్పడిన వాళ్ళు ముగ్గురు, వాళ్ళ దగ్గర నుంచి దొంగ బంగారం కానీ వెండి కానీ కొన్న వాళ్ళు ఇద్దరు అరెస్ట్ అయ్యారు. ఇంకా ఇద్దరు ముద్దాయిలు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా కేసులో ఇంక్లూడ్ చేశాము. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి we'll send them to remand. వీళ్ళందరూ జనరలీ దొంగతనానికి పాల్పడేటప్పుడు ఆ, మా ఇంట్రాగేషన్లో చెప్తున్నది ఏంటంటే ఇంటి తాళాలు బయటికి కనపడేలాగా వేయటం. ఒకవేళ ఎవరైనా ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్తుంటే మెయిన్ డోర్ కానీ ఆ బయట ఉన్న గేట్కి కానీ పెద్ద పెద్ద తాళాలు వేస్తున్నారు. ఆ తాళాలని తాళం వేస్తే ఐడెంటిఫై అవుతుంది. సెకండ్ థింగ్, దొంగతనం చేసేటప్పుడు తాళం కిటికీ దగ్గర అక్కడున్న కుండీ కింద ఎక్కడో పెట్టి వెళ్తున్నారు. సో ఇట్లాంటివి అబ్జర్వ్ చేసి చెప్పుల స్టాండ్లో అక్కడ పెడితే అబ్జర్వ్ చేసి అవి తీసుకుని దొంగతనానికి పాల్పడుతున్నారు. సో దీని గురించి అందరూ దయచేసి ఎవరైనా ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్ళేటప్పుడు, ఒక మోర్ దాన్ వన్ నైట్ బయటకు వెళ్తున్నప్పుడు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఒకటి ఉంది పోలీస్ వారి దగ్గర, అది వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అట్లనే ఇంత విజిబుల్గా తాళాలు వేయటం లేదా న్యూస్ పేపర్లు క్యాన్సిల్ చేసుకోకుండా రిపీటెడ్గా రోజు అక్కడ ఒక న్యూస్ పేపర్ పడి ఉండటం, ఇట్లా కనపడటం వల్ల ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి. సో జ- దయచేసి ఎల్హెచ్ఎంఎస్ యూజ్ చేసుకోండి, సీసీ కెమెరాలు అమర్చుకోండి. సీసీ కెమెరాలు విత్ సైరన్ కూడా వస్తున్నాయి ఇప్పుడు. They are not very expensive. దయచేసి అవి అమర్చుకోవటం. అట్లనే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మనం జరగక ముందరే అవాయిడ్ చేయడం జరుగుతుంది. సో ఈ డిటెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టి ప్రజల డబ్బులు వెనక్కి తీసుకొచ్చి కేసు డిటెక్ట్ చేసినందుకు I appreciate S D P O Kakinada Devaraj, అట్లనే C C S inspector Krishna, port inspector Sunil, Kakinada rural inspector Krishna Chaitanya, అట్లనే crime S I Vinay Pratap, Indrapalem S I Veerababu, port S I Narendra Satish Babu and other A S Is, H Cs, P Cs కూడా దీనిలో పార్టిసిపేట్ చేశారు. సో ఇదంతా కోఆర్డినేట్ చేసినందుకు మా ఎస్బిడిఎస్పీ గారిని కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. సో ఫర్దర్గా కూడా ఇట్లాంటివి అరికట్టాలంటే నేను ఇందాక చెప్పింది దయచేసి ఇది ఎక్కువ సర్క్యులేట్ చేయండి. ఇంటికి కనపడేలాగా ఊరెళ్ళినప్పుడు తాళాలు వేసుకోకూడదు. అట్లనే వీలున్నంత వరకు సీసీ కెమెరాలు అమర్చుకోవాలి. ఎల్హెచ్ఎంఎస్ సౌకర్యం దయచేసి యూటిలైజ్ చేసుకోండి. మీరు కనుక లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్కి ఆప్ట్ చేస్తే మీ ఇంట్లో ఒక కెమెరా పెట్టడం జరుగుతుంది. బేస్డ్ ఆన్ that ఎక్కడైనా హౌస్ బ్రేకింగ్ అయితే వెంటనే వెళ్ళిపోతాం మేము సీన్కి, మాకు అలర్ట్ వస్తుంది. సో ఇవన్నీ దయచేసి చేయండి. నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంటిమేట్ చేయండి if you are going for a longer period. And other important thing, ఇంట్లో దయచేసి ఎక్కువ ఎక్కువ బంగారాలు అవి పెట్టుకోకండి. బ్యాంకులు లాకర్లు ఉన్నది అందుకే, వాటిల్లో పెట్టుకుంటే it will be more safe. Thank you.